Hello అండి, గుడ్ ఈవినింగ్, హ్యాపీ మండే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే టీ కూడా తాగాను. మీరు టీ తాగారా ఫ్రెండ్స్? ఇవి ఏమిటో తెలుసా ఫ్రెండ్స్? ఎగ్స్. ఇవి ఏం ఎగ్స్ అంటారు? ఫామ్ ఎగ్స్ కాదు, నాటుకోడి గుడ్లు. ఇవి నాటుకోడి గుడ్లు. ఇది తింటే చాలా బలం వస్తుంది, చాలా కండ వస్తుంది. ఈ ఒక్కోటి వచ్చేసి 10 రూపీస్ పడింది ఈ ఎగ్. ఒక్క ఎగ్ వచ్చి 10 రూపీస్ ఇది. ఇవి ఎక్కువ లేవు, వాళ్ళ దగ్గర ఎనిమిదే ఉంటే ఇచ్చారు ఫ్రెండ్స్. మేము బయట కొనుక్కొచ్చాము ఇవి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.